Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే బాల్కనీలో నించొని మా వీడియో షూట్ చేస్తున్నాం, గుడ్ మార్నింగ్ వీడియో. ఎందుకంటే మా కరెంట్ అయితే పోయింది. ఎందుకంటే పెయింట్లు వేస్తున్నారు మా అపార్ట్మెంట్కి, అందుకనమాట. అందరు ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? మీ వర్క్లు అన్నీ అయిపోయా? టీలు కాఫీలు అన్నీ అయిపోయా? మాదైతే అయిపోయినాయండి. పూజ కూడా చేసేసుకున్నాను. నా వర్క్స్ అయితే అయిపోయాయి. దీపు లేచాడు. దీపు గుడ్ మార్నింగ్.
కమాలి కమాలి కమాలి.
గట్టిగా గట్టిగా. ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా?
ఆ, ఆ,
చాయ్ తాగేవా? జావ తాగేసావా? ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఏంటి?
ఆ, తాళ
జావ కదా, తాగావా? ఇంకేంటి మరి, స్నానం చేయవా? ఎందుకు?
అది చేస్తా
కరెంట్ పోయిందా? ఎందుకు పోయింది? ఏం చేసావు చూపి, ఏం చేసావు?
చేస్తా.
మ్యాజిక్ చేసావా? కరెంట్ పోవడానికి ఎవరైనా మ్యాజిక్లు చేస్తారా? కరెంట్ రావడానికి మ్యాజిక్లు చేస్తారు. మా దీపు అయితే కరెంట్ పోవడానికి చేస్తాడు. ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్.
బాయ్.